హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు అమ్మ చేసిన ఆవకాయ పచ్చడి ఎలా చేశానో తెలియజేస్తాను. ముందుగా ఆవకాయ పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఇవి తప్పనిసరిగా పాటించాలి. మరపట్టిన కారం, కల్లుప్పు అంటే రోట్లో కానీ మిక్సీలో కానీ దంచిన ఉప్పు, నువ్వుల నూనె, పీచు ఉన్న మామిడికాయలు అంటే ఆవకాయకి సరిపడా మామిడికాయలు, అలానే ఆవాలను ఇలా విసిరి పొట్టు తీసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసి ఇలా చేసిన మసాలాలను పక్కన పెట్టుకోవాలి. అయితే మామిడికాయ వచ్చిన తర్వాత ఈ మసాలాలను సిద్ధం చేసుకోవడం, అలానే ఆవకాయ ముక్కలను కోసుకోవడం చాలా హడావుడవుతుందండి. అందుకని ముందుగానే ఈ మసాలాలను ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ మసాలాలు 4 కేజీల మామిడికాయ ముక్కలకి కేజీ కారం, కేజీ ఆవపిండి, 3/4 కేజీ ఉప్పు, 3 పొట్టు తీయని వెల్లుల్లిపాయలు వేసి బాగా మిక్స్ చేశానండి. అయితే చేతికి తడి తగలకుండా చూసుకోవాలి. ఇది బాగా ఫైన్గా మిక్స్ చేసిన తర్వాత ఒక జాడీలోకి తీసుకుని మూత పెట్టి ఒక చోట పెట్టాలి. అయితే మామిడికాయలు వచ్చిన తర్వాత వాటర్లో వేసి ఇలా తొడుములు తీసి క్లాత్తో తుడిచి ఇలా జీడిని సెపరేట్ చేసి వైట్ పొరను కూడా ఇలా తీసేయాలి. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను ఒక 10 నిమిషాలు ఎండలో పెట్టి ఒక చోట పెట్టుకోవాలి. అయితే ముందుగా సిద్ధం చేసుకున్న మసాలాలను జాడీలోంచి తీసి ఒక పళ్ళెంలో వేసుకుని మెంతులు, ఒక కప్పు మెంతులు, ఒక కప్పు వెల్లుల్లిపాయలు అంటే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను వేసి బాగా కలపాలి. ఓ చోట పెట్టుకుని ఇలా నువ్వుల నూనెలో ఈ మామిడికాయ ముక్కలను కొద్ది కొద్దిగా వేస్తూ కొద్ది కొద్దిగా వేస్తూ దీన్ని కొంచెం నానిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న మసాలాల్లో దొర్లించి ఒక ప్లాస్టిక్ గిన్నెలో వేయాలండి. అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలా వేస్తూ ఆ ప్లాస్టిక్ గిన్నెలో వెయ్యాలి. వేసిన తర్వాత మిగిలిన ఆయిల్ని కూడా పైనుంచి వేయాలి. వేసి ఒక మూత పెట్టి ఒక చోట పెట్టాలి. అయితే 3 రోజుల తర్వాత ఉప్పు పట్టిన, కారం పట్టిన, ఆయిల్ పట్టిన వేసి కలుపుకోవచ్చు. ఆయిల్ అయితే ఒక హాఫ్ కేజీ కంపల్సరీ పడుతుంది. ముక్కలు మునిగిలా ఆయిల్ వేయాలి. అయితే ఈ ఆవకాయ సంవత్సరం పాటు కంపల్సరీ నిల్వ ఉంటుందండి. అయితే ఒక జాడీలో వేసి వైట్ క్లాత్ని చుట్టి ఒక తాడుని ముడి వేయాలి. దీన్ని ఆసన కట్టడం అంటారు. ఈ ఆవకాయ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.